హాయ్ అండి. మన సబ్స్క్రైబర్స్ ఒకరు మా హోటల్లో చేసే సమోసా ఏ విధంగా చేస్తామనేది ఒకసారి వీడియో తీసి పెట్టమన్నారండి. వారి కోసమని ఈ వీడియో తీస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదు. హోటల్ మా హోటల్లో చేసే సమోసా చాలా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేస్తామనేది అంత వివరంగా చెప్తానండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారండి, అంత బాగుంటుంది సమోసా. ఇంకా అసలు ఎక్కడా కూడా పచ్చి అనేది లేకుండా ఏ విధంగా కుక్ చేసుకోవాలి, ఈ సమోసా షేప్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది పూర్తి వివరంగా చెప్తానండి. ముందుగా దీనికోసం నేను కిలోన్నర మైదా పిండి వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి హాఫ్ కేజీ వరకు కూడా దీంట్లో పూరి పిండి వేసుకుంటామండి. ఈ మైదా పిండి పూరి పిండి వేసుకోవడం వల్ల సమోసా అనేది కొంచెం క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. ముందుగా దీంట్లోకి రెండు స్పూన్ల వరకు వాము వేసుకుంటున్నాము. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మైదా పిండి ఇంకా కర్రీలో కంట సాల్ట్ ఉంటుంది కాబట్టి ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి సాల్ట్. తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని గట్టిగా కలుపుకోవాలండి. మెత్తగా అస్సలు కలుపుకోకూడదు. మనము చపాతీ పిండిలాగా కలుపుకున్నామంటే కనుక ఇది చేసుకునే టైంకి ఇంకా మెత్తగా అయిపోయి మనకు అసలు చేయడానికే రాదండి, సమోసా చుట్టడానికే రాదు. అందుకని మీరు కలుపుకునేటప్పుడే గట్టిగా కలుపుకోవాలి. ఇది మీరు సమోసా చేసుకోవడానికి ఒక రెండు మూడు గంటల ముందే కలిపెట్టుకోవాలండి. మేమైతే ఉదయం షాపు అయిపోతుంది కదండి పన్నెండు ఆ టైంకి, ఆ టైంకి కలిపేసి ఉంచుకుంటాము. సాయంత్రం నాలుగు అయిన తర్వాత సమోసాలు అయితే చేసుకుంటామండి. పిండి చూడండి ఇలా పొడి పొడిలాడుతూనే కలుపుకోవాలి, గట్టిగానే ఉండాలండి, అసలు మెత్తగా అనేది ఉండకూడదు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగైతేనే సమోసాలు మనకి సరైన షేప్ ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. క్రిస్పీనెస్ ఉండి టేస్ట్ బాగుంటుంది. పిండిని మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసాను, ఇంకా వాము కూడా వేసాను కాబట్టి ఆయిల్ వేయడం వల్ల మెత్తగా ఉంటుందండి. అలాగే వాము వేయడం వల్ల తినేటప్పుడు నోటికి మంచిగా తగులుతుంది, అక్కడక్కడ వాము పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుందండి. అంతేకాకుండా ఇది మైదా కాబట్టి తొందరగా అరగడానికి కూడా వాము అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. చూడండి పిండి చూడండి ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి, ముద్దలాగా అవ్వకూడదండి. ఇలా ఉన్నదాన్ని ఇలాగ మొత్తం అంతా కూడా ఒక దగ్గరికి చేసుకుని దీన్ని ఒక కవర్లోకి అయితే పెట్టేసుకుంటాము. అలా పెట్టేసుకుని ఉంటే మేము సాయంత్రం హోటల్ తీసే టయానికి పిండి మొత్తం కూడా నానిపోయి ఉంటుందండి. స్టార్టింగ్లో అయితే నాకు అసలు సమోసాలు చేయడం కూడా వచ్చేది కాదు, అలాగే పిండి కలపడం కూడా తెలిసేది కాదండి ఇలా కలుపుకోవాలని. ఒక మాస్టర్ని అడిగితే చెప్పాడండి, వచ్చి ఒకసారి కలిపించి చూపించాడు మాకు ఏ విధంగా కలుపుకోవాలని. ఇంకా సమోసాలు కూడా ఏ విధంగా చేయాలో చూపించాడండి. అప్పటి నుంచి కూడా మేము అదే విధంగా చేసుకుంటున్నాము.
ఇలాగ ఒక కవర్ తొడిగేసి పక్కనైతే పెట్టేసుకుంటాము. లేదా ఏదన్నా మీరు కొంచెం క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కప్పుకోవచ్చు కవర్ కాకపోతేని. తర్వాత సాయంత్రం షాప్ తీసిన తర్వాత ద సమోసాలోకి మసాలా అనేది రెడీ చేసుకుంటున్నామండి, ఆలు మసాలా. ముందుగా దీంట్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా తాలింపులు వేసుకోవాలండి. ఆ తాలింపులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి నేను మొత్తం రెండు కిలోల వరకు బంగాళాదుంపలు ఉడికించి పొట్టు తీసుకుని ఉంచుకున్నానండి. బంగాళాదుంపలు ఇంకా కోడిగుడ్లు కూడా మధ్యాహ్నమే ఉడికించేసి పొట్టు తీసేసుకుని ఉంచుకుంటాను. తర్వాత ఇలాగా షాప్ తీసిన వెంటనే ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటామండి. తర్వాత దీంట్లోకి సగం స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. రెండు స్పూన్ల వరకు అల్లం పేస్ట్ వేసుకున్నానండి. మేము ఇది అల్లం పేస్ట్ కొన్నది కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నాము. ఇంట్లో తయారు చేసుకున్నది అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇంట్లో తయారు చేసుకున్నది ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకుని అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ మీద నుంచి కిందకి దించేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఆలుగడ్డలన్నీ కూడా ఈ విధంగా మెత్తగా చేసేసుకుని తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సబ్జీ మసాలా వేసుకోవాలండి. అలాగే పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాము. తర్వాత దీంట్లోకి కసూరి మేతి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం ఇలాగ నలిపేసి వేసుకోవాలి. ఇది సబ్జీ మసాలా అండి. ఒక స్పూన్ వరకు సబ్జీ మసాలా వేసుకుంటాము. మసాలాలన్నీ వేయడం వల్ల మంచి స్పైసీగా ఆలు కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ కూడా ఈ ఆలూకి బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇంకా సమోసాలు అయితే చేసేసుకోవచ్చు. పిండి కూడా బాగా నానిపోయి ఉంటుందండి. ఈ విధంగా మసాలాలన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుని ఒకసారి మీరు ఉప్పు ఒకవేళ సరిపోదనుకుంటే కనుక చెక్ చేసుకుని సరిపడగా వేసుకోండి. ఎక్కువైతే మాత్రం టేస్ట్ అసలు బాగోదండి. ఎందుకంటే సమోసాలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి అది ఇది కూడా ఎక్కువైపోతుంది. ఇన్ కేసు ఒకవేళ మీకు ఉప్పు ఎక్కువైంది అనుకుంటే కనుక దీంట్లో ఒక రెండు నిమ్మకాయలు కానీ ఒక నిమ్మకాయ కానీ పిండుకుంటే ఆ నిమ్మరసం వల్ల ఉప్పు అనేది మనకు ఎక్కువ అనిపించదండి. తర్వాత చూడండి, పిండి అయితే నానిపోయింది కదా. ఒకసారి దాన్ని కలిపేసుకుని ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ఉండలా చేసుకోవాలండి. మీరు సమోసాలకి మీ సైజుని బట్టి ఈ ఉండలు అనేవి చేసుకోవాలి. మేము పెద్ద సైజు సమోసా చేస్తాం కాబట్టి ఉండలు కూడా పెద్దగా చేసుకుంటామండి. దాన్ని ఈ విధంగా కొంచెం పొడవుగా లావుగా చేసుకోవాలి. ఇలాగ అన్నీ మా మాస్టర్ అయితే చేసేస్తాడండి. నేను సమోసాలాగా చుట్టేస్తాను వీటిని. ఇలాగ ఒకదానిపై ఒకటి ఒకటి వేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. రెండిట్లా కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు మేము చేసుకున్నది ఒక్కొక్కటి రెండు సమోసా అవుతుందండి. ఇలా మధ్యలో కట్ చేశాను కాబట్టి రెండు అవుతాయి ఇవి. తర్వాత దీనికి ఇలాగా నీళ్లు తడి చేసుకుని చివరిని మనము చెయ్యి మొత్తం వాటర్లో ముంచుకోకూడదండి. అలా ముంచుకున్నామంటే కనుక సమోసా పట్టుకుంటాం కదా, మొత్తం అంతా కూడా తడైపోయి మనకు అంటుకుపోయినట్టు అయిపోతుంది. ఖాళీ చివర్లో వేళ్ళు మాత్రమే ముంచుకుని ఇలాగా తడి దీనికి అప్లై చేసుకుని మధ్యలో ఆలు కర్రీ పెట్టుకుని ఈ విధంగా చుట్టేసుకోవడమేనండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో అయితే అంత తొందరగా రాదండి, మనం చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. పిండి మనము గట్టిగా కలుపుకున్నాం కాబట్టి ఇలా చేతిలో వేసుకుని పొట్లంలో చుట్టుకున్నా కానీ అది నిలబడుతుందండి. అదే మనము మెత్తగా కలిపేసుకున్నామంటే అది చేతిలో వేసుకున్నప్పుడు నిలబడదండి, అది అటు ఇటు పడిపోతుంది, చేతులకు అంటుకుపోతుంది. అప్పుడు సమోసా అనేది సరిగ్గా చుడటానికి రాదు. అది చూడండి, ఈ విధంగా చుట్టుకొని మధ్యలో మనకి కర్రీ వేసుకుని పైన మొత్తం కూడా అప్లై చేసుకుని, పైన ఉన్నది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మడి మడత పెట్టేసి ఇలాగ జాయిన్ చేసేయాలండి. ఇలా వాయికి సరిపడగా ఒకసారి చేసేసుకుని ఆయిల్ కూడా చల్లగానే ఉండాలి, వేడి ఆయిల్ మీద అసలు వేయకూడదండి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. చల్ల ఆయిల్ మీద వేసి వీటిని బాగా అటు ఇటు బాగా కాలేటట్టుగా కాల్చుకుని ఇలాగైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటామండి. పార్సల్ వస్తే పార్సల్ అయితే కట్టిస్తున్నాడు. ఇంకో వాయి సమోసా అయితే అవి కూడా వేసేస్తానండి తర్వాత. ఈ లోపల మిర్చీలు చల్లపనుకులు కూడా అయిపోయినాయండి. అవి కూడా ఒక వాయి వేసేసుకుని మిగిలిన సమోసాలు కూడా చూడండి వేసేసుకున్నాను. ఇవి కూడా కాలిపోయిన తర్వాత తీసేసుకుంటున్నానండి. మంట సిమ్లో పెట్టుకోవాలి వేసుకునేటప్పుడు. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలండి. ఇది ఈ విధంగా బాగా కాలేటట్టుగా కాల్చుకోవాలి. లేదంటే ఎక్కడన్నా ఒక చోట తెల్లగా ఉందంటే అటు పక్కనే కాలలేదని అర్థం అండి. ఇలా కాల్చుకుంటేనే సమోసాలు క్రిస్పీగా ఉంటాయి, తినే వాళ్ళు కూడా టేస్ట్ బా మంచిగా అనిపిస్తుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కొత్తగా హోటల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే మీరు ఒక కిలో పిండికి కలుపుకోండి. ఇంత పెద్ద సమోసా కాకుండా చిన్న సమోసా చేసుకుని తక్కువ రేటుకి అయితే అమ్ముకోండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you.